హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో నేను జాతీయ విద్యా కమిషన్లు 13 కమిషన్లని ఏ విధంగా గుర్తుంచుకోవాలో ఒక వీడియో అయితే చేశాను. సో దానికి కంటిన్యూషన్గా ఇక్కడ 7 కమిషన్లు అయితే ఏ విధంగా గుర్తుంచుకోవాలో ఒక ట్రిక్ అయితే చెప్తున్నాను. సో ఇందాకైతే ఒక స్టోరీ చెప్పాను. ఆ స్టోరీ ఏంటంటే ఒకసారి చూద్దాం కావాలంటే మళ్ళీ. ఊహ అనే అమ్మాయిని యూనివర్సిటీలో జాయిన్ చేస్తే అక్కడ గోస పెట్టారు కొందరు విద్యార్థులు. గోస పెట్టేసరికి ఆ హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వస్తే ఆ అమ్మాయిని అర్జెంటుగా రాధాకృష్ణ హాస్పిటల్లో చేర్పిస్తే మొదలు కోటి రూపాయలు కట్టమన్నారు. ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తే మూల్యం చిట్టి చెల్లించుకున్నారు. ఈశ్వరుని దేవుణ్ణి ప్రార్థించుకొని మూల్యం చిట్టి చెల్లించుకున్నారు. అంటే ఒక అమ్మాయిని కాలేజ్లో గోస పెడితే ఆమెకు హార్ట్ అటాక్ వచ్చింది. సో ఇంకా వెంటనే అర్జెంటుగా హాస్పిటల్కి, రాధాకృష్ణ హాస్పిటల్కి అయితే తీసుకెళ్తే అక్కడ కోటి రూపాయలు కట్టమన్నారు. ఈశ్వరుని ప్రార్థించి మూల్యం చిట్టి చెల్లించుకున్నారు. సో అందులో 13 కమిషన్ల కోడ్ అయితే ఉంది. ఆ వీడియో కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇంకా మిగతా కమిషన్లు ఇక్కడైతే చూద్దాము. ఇక్కడ కమిషన్లు అయితే చూడండి. ఫస్ట్ జాతీయ విద్యా విధానం, రామ్మూర్తి కమిటీ, జనార్దన్ కమిటీ, ఆచరణ కార్యక్రమం, యశ్పాల్ కమిటీ, చతుర్వేది కమిటీ, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం. సో ఇక్కడైతే కమిషన్లు రాశాను. ఇక్కడ అవి వాటి సంవత్సరాలు అయితే రాశాను. నేను ఇక్కడ కోడ్ అనేది వాటి నేమ్ పేర్లతోటి చేస్తున్నాను. సో ఇక కంటిన్యూషన్ ఇంతకుముందు వీడియో దానికి కంటిన్యూషన్గా. సో ఆ అమ్మాయిని హాస్పిటల్ చేర్పించి కోటి రూపాయలు మూల్యం చెల్లించిండ్రు. ఇంకా తర్వాత ఏం జరిగింది, ఆ అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత ఆ తర్వాత జాతీయ విద్య నేర్చుకో, జాతీయ విద్య అంటే జాతీయ విద్యా విధానం, జాతీయ విద్య నేర్చుకో రామ్మ, రామ్మ, రామ్మ అంటే రామ్మూర్తి కమిటీ అనమాట. జాతీయ విద్య నేర్చుకో రామ్మ, జనాలు అందరూ, జనాలు, జనాలు అంటే జనార్దన్ కమిటీ, జనాలందరూ ఆచరిస్తున్నారు, ఆచరిస్తున్నారు అంటే ఆచరణ కార్యక్రమం, జనాలందరూ జాతీయ విద్య నేర్చుకుంటున్నారు, అదే ఆచరిస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ఆచరణ కార్యక్రమం అనమాట. ఆచరిస్తున్నారు అని హీరో యశ్పాల్, హీరో యశ్పాల్ వచ్చేసి యశ్పాల్ అంటే హీరో యష్, యష్ అంటే ఇక్కడ యశ్పాల్ అనమాట. హీరో యశ్పాల్ చేతికి అంటే ఈ అమ్మాయి చేతికి, చేతికి అంటే ఏంటిది చతుర్వేది కమిటీ, చేతికి జాతీయ పాఠ్యపుస్తకాలు ఇచ్చాడు. సో ఇక్కడ జాతీయ పాఠ్యపుస్తకాలు ఇచ్చాడంటే జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం అనమాట. సో ఈ విధంగా జాతీయ విద్య నేర్చుకో రామ్మ, రామ్మూర్తి జనాలు, రామ్మూర్తి జనాలు అంటే జనార్దన్ కమిటీ, అందరూ ఆచరిస్తున్నారు అంటే ఆచరణ కార్యక్రమం. యష్, హీరో యష్ అంటే యశ్పాల్ కమిటీ, చేతికి అంటే చతుర్వేది కమిటీ, జాతీయ పాఠ్యపుస్తకాలు అంటే జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం. సో ఈ విధంగా కమిషన్లను అయితే ఈ కోడ్ ద్వారా గుర్తుంచుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.